మెరుగైన వేతనం, మెరుగైన పరిస్థితుల కోసం వాలెంటైన్స్ డే సందర్భంగా టేక్అవే డెలివరీ డ్రైవర్లు, డెలివరీ బాయ్స్ స్ట్రైక్స్ చేయాలని యోచిస్తున్నారు. డెలివరీ, ఊబర్ ఈట్స్తో సహా 4 ఫుడ్ యాప్ల డ్రైవర్లు, రైడర్లు ఈ స్ట్రైక్లో పాల్గొంటారని సమాచారం. ఫిబ్రవరి 14 సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఫుడ్ ఆర్డరింగ్ యాప్లలో పనిచేసే వేలాది మంది డెలివరీ వర్కర్లు సమ్మెలో పాల్గొంటారు. దీనికి సంబంధించి డెలివరీ జాబ్ యూకే ఇన్స్టాగ్రామ్ పేజ్లో పోస్ట్ చేశారు. చాలీ చాలిన వేతనాలు, నిరంతరాయంగా పనిచేయటం కంటే తమ హక్కుల కోసం కొన్ని గంటలు త్యాగం చేయటం చాలా అవసరమని వెల్లడించారు. ప్రతిరోజు దోపిడీకి గురవుతూ జీవితాలను పణంగా పెట్టి అలసిపోయామని డ్రైవర్లు, డెలివరీ బాయ్స్ తెలిపారు. తమ గొంతుకలను వినిపించాల్సిన సమయం ఆసన్నమైందని, చేసే పనికి తమకు న్యాయమైన పరిహారం చెల్లించాలని అంటున్నారు. డెలివరీ జాబ్ చేసే యూకే డ్రైవర్లు ప్రతి డెలివరీకి 2.80 నుంచి 3.15 పౌండ్స్ మధ్య సంపాదిస్తారు. ఈ చెల్లింపు కనీసం 5 పౌండ్స్కు పెరగాలని కోరుకుంటున్నారు. యూకేలో మాత్రమే కాకుండా యూఎస్లో దాదాపు 1,30,000 మంది డ్రైవర్లు ఈ సమ్మెకు మద్దతు తెలియజేస్తున్నట్లు జస్టిస్ ఫర్ వర్కర్స్ తెలిపింది.